Welcome to dot news. నేను ప్రియాంక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేసే సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని టీడీపీ ఎల్లో మీడియాలు పదే పదే విషం కక్కాయి. వచ్చే ఎన్నికల్లో ఈ సంక్షేమ పథకాలకు 3 రెట్లు ఎక్కువగా తాను ఇస్తానని chandrababunaidu హామీలిచ్చేస్తున్నారు. జగన్ ఇస్తున్న దానికంటే ఎక్కువ ఇస్తే రాష్ట్రం సోమాలియా అయిపోదా? అయినా అంత ఎక్కువ మొత్తంలో పథకాలు అమలు చేయడానికి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారంటే టీడీపీ అండ్ ఎల్లో మీడియాలు ఆముదం తాగినట్లు మొహం పెడతాయి. 2019 ఎన్నికల్లో chandrababunaidu పార్టీని దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే రీతిలో ఓడించారు ప్రజలు. 23 స్థానాలతో సరిపెట్టుకో అని చెప్పి ఇంటికి పంపించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రంలో పేద వర్గాల జీవితాల్లో వెలుగులు నింపేలా సంక్షేమ పథకాల జల్లు కురిసింది. అవి కూడా అవినీతికి, లంచాలకు ఆస్కారం లేకుండా నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలోనే నిధులు జమ చేస్తున్నారు. ఇంటింటికి సంక్షేమ పథకాలు సక్రమంగా అందేలా చూసేందుకు సచివాలయ వ్యవస్థ పెట్టి వాలంటీర్లను నియమించారు. దీంతో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనంలో పాతుకుపోతుందన్న అక్కసుతో chandrababunaidu అండ్ కో రకరకాల కుట్రలకు తెగబడ్డారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామంటే కోర్టులకెక్కి అడ్డుకున్నారు. పేదలకు డబ్బు దోచిపెడుతున్నారంటూ యాగీ చేశారు. ఇలాగే నిరుపేదల ఖాతాల్లో డబ్బులు వేసుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుందని గగ్గోలు పెట్టారు chandrababu. దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయమన్న వెర్రి వెంగళప్పల chandrababu ఇలా అనడం ఆలస్యం. ఎల్లో మీడియా గోదాలోకి దూకేసి ఏపీ దివాలా తీసేస్తోందని గుక్కపెట్టి ఏడుపు మొదలుపెట్టింది. chandrababu ఎల్లో మీడియాలకు తోడు సిపిఐ, janasena లకు కూడా కలిసి chandrababu చేసే వెర్రిమొర్రి విమర్శలకు ఊతమిచ్చాయి. ఏపీ దివాలా తీసేసిందని బోరుమన్నాయి. 4 ఏళ్ల పాటు ఇలా ఏడుస్తూనే వచ్చిన chandrababunaidu గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు మంచి సేవలు అందిస్తున్న వాలంటీర్లపైన ఏడ్చారు. ఆయనతో పాటు pawankalyan గొంతు కలిపి రాగయుక్తంగా ఏడ్చారు. మహిళలను అక్రమంగా రవాణా చేస్తున్నారంటూ pawankalyan మెడకాయ మీద తలకాయ లేని ఆరోపణ ఒకటి చేశారు. అది కేంద్రంలోని పెద్దలే తనకి చెప్పారని chandrababu స్టైల్లో ఓ అబద్ధం కూడా చెప్పారు పవన్. అందరూ కూడా టీడీపీ janasena ను అసహ్యించుకుంటున్నారని గమనించగానే chandrababunaidu తనకే సాధ్యమైన విద్యని తెరపైకి తెచ్చారు. అదే యూటర్న్ తీసుకోవడం. యూటర్న్ తీసుకుని సంక్షేమ పథకాలకు తాము వ్యతిరేకం కాదని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమానికి 3-4 రెట్లు ఎక్కువే ఇస్తాడని అనడం మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఒకరి చొప్పున అమ్మ ఒడి ఇస్తుంటే chandrababu ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా తాను అమ్మ ఒడి తరహా పథకాన్ని అమలు చేసేస్తానని ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలతోనే ఏపీ శ్రీలంక అయిపోతే మరి దానికి 3-4 రెట్లు ఎక్కువ పథకాలను అమలు చేస్తానంటున్న chandrababu అప్పుడు ఏపీ ఏమవుతుందో చెప్పాలంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు.
ఖచ్చితంగా సోమాలియా కన్నా దిగజారిపోవడం ఖాయమంటున్నారు. ఈ అంశాన్నే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy TDP and కోని నిలదీశారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని పరితపిస్తున్న chandrababunaidu అమలు కాని హామీలను ఇచ్చుకుంటూ పోతున్నారు. 2014 ఎన్నికల్లోనూ 600కు పైగా హామీలు ఉదారంగా దానం చేశారు chandrababu. అధికారంలోకి రాగానే మేనిఫెస్టో బుక్ను అటకపైకి విసిరేశారు. పార్టీ వెబ్సైట్లో మేనిఫెస్టో ఆనవాళ్లు కనిపించకుండా తీసిపారేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిన అవసరం లేదన్నది chandrababunaidu ఫిలాసఫీ. ఆయన రాజకీయ జీవితమంతా దానికే కట్టుబడి ఉన్నారు. అందుకే హామీలు ఎన్నైనా ఇచ్చేయొచ్చని భావిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడిని సుదీర్ఘకాలం పాటు గమనిస్తున్న ఏపీ ప్రజలు మాత్రం chandrababu హామీలను నమ్మడం లేదు.